అలా వరాన్ని పొందినటువంటి మహిషాసురుడు అక్కడి నుంచి వెళ్తారనమాట. పృథివీం పాలయామాస సాగరాంతాం భుజార్చితాం ఏకఛత్రాం నిరాదంగాం వైరివర్గ వివర్జితాం. సమస్త భూమండలం, సమస్త సాగరాంతముల వరకు కూడా శత్రువు అనేటువంటి వాళ్ళు లేకుండా అందరినీ హతమార్చి ఏకఛత్రాధిపత్యం వహిస్తారనమాట. కొంతమంది రాజు క్షాత్రధర్మంతో తన దేశాన్ని రక్షించుకోవడానికి మహిషాసురుని యొక్క యుద్ధానికి వెళ్ళినటువంటి వారందరినీ కూడా మరణానికి పొందుతారు. కొంతమంది రాజులు మాత్రం అతన్ని శరణు కోరి అక్కడే ఆయన ఛత్రాధిపత్యంలో దేశాన్ని నడుపుతూ ఉంటారన్నమాట. ఇలా బ్రాహ్మణులందరూ కూడా మహిషాసురుని యొక్క శరణు కోరి ఆయనకు కూడా యజ్ఞభాగమును ఇయ్యడం ప్రారంభం చేశారు. ఇలా కొంతకాలం గడిచేసరికి మహిషాసురునికి భూమండలం సరిపోలేదు. అంతే కదా, మనకు కూడా అసలు ఏమీ లేనప్పుడు కాస్తంత ధనము వస్తే చాలు అనుకుంటాం. అనుకున్నటువంటి ధనము వచ్చాక దానితో తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలి అని అత్యాశకి పోతామే. రాక్షసత్వం కానీ లేదా దేవత్వం కానీ రెండూ మన శరీరములోనే ఉంటాయన్నమాట. తృప్తి పడకుండా అత్యాశకి పోవడమే రాక్షసత్వం, ఉన్న దాంట్లో తృప్తి పడడమే దైవత్వం అన్నమాట. ఇదే పురాణములు చెప్తాయి మనకు. అలా భూమండలం సరిపోక స్వర్గాన్ని అధిరోహించుదామనేటువంటి సంకల్పంతో ఓ దూతుణ్ణి పంపిస్తారనమాట. వెళ్ళి నా యొక్క మాటల్ని దేవరాజైనటువంటి ఇంద్రుడికి చెప్పు అని.
దూతుడు ఇలా చెప్పెను: ముంచస్వర్గం సహస్రాక్ష యథేష్టం గచ్చ మాచిరం సేవాం వా కురు దేవిష మహిషస్య మహాత్మనః.
దేవరాజైనటువంటి ఇంద్ర, నేను మహిషాసురుని యొక్క దూతుణ్ణి. నీ బలం ఏమిటో నాకు పరిపూర్ణంగా తెలుసు. ఈ క్షణము ఈ స్వర్గమును వదిలి ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదా మహిషాసురుని యొక్క సేవత్వం వహించు. మహిషాసురునికి అతని సేవకుల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టడనమాట. కాబట్టి ఆయన దాసోత్వం వహించు, లేదా ఈ యొక్క రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపో, లేదా నాతోనే యుద్ధానికి వచ్చి మృత్యుని పొందు. ఇదే నీకు ఇస్తున్నటువంటి వచనములు, మహిషాసురుడు ఆజ్ఞించినటువంటి వచనములు. ఏం చేస్తావో చెప్పు. ఇంద్రుని పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించండి. మనకు చిన్న చిన్న విషయములకే హడలిపోతావే. తెలుసు, ఏ పురుషుని ద్వారా హతమార్చబడడు. స్వయం బ్రహ్మ పితామహ వరదానం పొందినటువంటి వాడు మహిషాసురుడు. ఇలాంటి సమయంలో ఏమి చెయ్యాలి? మన దగ్గర కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. వేరే ఏమీ చేయలేము, దాసత్వం వహించలేము. అలాంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఎలా చేయాలి అనేటువంటిదే పురాణములు మనకు చెప్తాయన్నమాట. ఇంద్రుడు సామాన్యుడు కాదు, కానీ ఇక్కడ మృత్యువే లేదే మహిషాసురుడికి. ఏ పురుషుని వల్ల కూడా అతని వధ చెయ్యలేమన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇంద్రుడు ఇలాంటి పరిస్థితుల్లో ఏమి చెయ్యాలి? అది మన ముందు వీడియోలో చూసుకుందాం. ఇంద్రుడు ఏమి చేశాడు, ఇంద్రుడు ఆ క్షణము మాట్లాడినటువంటి మాటలు, తత్పశ్చాత్ తీసుకున్నటువంటి నిర్ణయం, ఆ నిర్ణయం ద్వారా ఏర్పడినటువంటి విషయము, ఇవన్నీ కూడా రేపటి రోజు వీడియోలో తెలుసుకుందాం.